హాయ్ ఫ్రెండ్స్, నేను చేసే రెసిపీ ఏంటంటే చేపల పులుసు. ఎంతమందికి ఇష్టమండి చేపల పులుసు? అందరికీ ఫేవరెట్గా ఉంటుంది, చాలామంది ఇష్టంగా తింటారు. కాబట్టి మనం కొద్ది టేస్టీగా వండితే ఇంకా ఇష్టంగా తింటారు కదా. మేమైతే ఈ చేపల కొన్ని రెండు మూడు రోజులు దాకా తింటాము. అలా తినాలంటే ఇంకా టేస్టీగా వండుకోవాలి కదా ఫ్రెండ్స్. అందుకే నేనైతే గమ్మున అయిపోవడానికి, అంటే త్వరగా అయిపోవడానికి ఆ పద్ధతిలో, ఫాస్ట్గా అయిపోయే పద్ధతిలో నేను ట్రై చేశాను. మీరు చూడండి, ఈ పద్ధతి నచ్చితే ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్గా రెండు కేజీలు ఉంటుంది చేప క్లీన్ చేసుకున్నాను. శుభ్రంగా ఉప్పు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న ముక్కల్లో పసుపు, కారం, ఉప్పు, ఆయిల్ అన్నీ వేసి కలుపుకున్నాను. శుభ్రంగా ఇలా కలుపుకుంటే ముక్క ముక్కకి చక్కగా ఉప్పు కారం అంటుకొని పీస్ చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం అన్నిటికి ఇలాగా ఉప్పు కారం కలిపేసుకున్నాను. దీంట్లోనే మనం ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ ఎల్లుల్లిపాయలు, అల్లం పేస్ట్ కూడా కలుపుకోవచ్చు. అవన్నీ ముక్కలకి పట్టి ముక్కలు టేస్టీగా ఉంటుంది. నేనైతే చింతపండు వంద గ్రాములు వేసుకున్నాను ఫ్రెండ్స్. పుల్లగా ఉంటే బాగుంటుంది చేపల పులుసు. అందులోనే ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. మొత్తం వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. చూడండి, చాలా చూస్తుంటేనే చాలా నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. మొత్తం ఇలా కలిపేసుకున్నాను. నాకైతే ఈ వాటర్ సరిపోయినాయి. కూరలో పులుసు పులుసు చపాతీల్లో అయితే సూపర్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మేము రైసుల్లో తిన్నాక నైట్ చపాతీల్లో కూడా ఈ పులుసు తింటాము, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే మిక్సీలో పట్టుకున్నాను పచ్చిమిరపకాయలు. ఇందులో కూడా మామూలుగా నాలుగు వేసుకున్నాను, తినడానికి బాగుంటాయి కదా అని. పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టేశాను. కొద్ది ఉడికాక రెండు కరివేపాకు రెమ్మలు పడేసాను అందులో. దాని తర్వాత ఇప్పుడు వచ్చి మసాలా టేస్ట్ రావడానికి కర్రీ ముఖ్యమైన మసాలా గసగసాలు, ఎల్లుల్లిపాయలు. గసగసాలు ఎల్లుల్లిపాయలు వేసుకుంటే ఆ కర్రీ టేస్టే అదిరిపోతుంది.
దా టేస్ట్ తెచ్చేదే ఇది, అందుకని నేనే వేసేసుకున్నాను. ఎల్లిపాయలు అదే జీలకర్ర గసగస అదే జీలకర్ర ధనియాలు గసగసాలు అవి కూడా వేసేసాను ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది. నేనైతే అన్నం పెట్టేసుకొని వేడి వేడిగా నాకైతే ఈ తోట ముక్క అంటే చాలా ఇష్టం, అది పెట్టేసుకుని వేడి వేడిగా తినేస్తుంది.
జరిగిన దానికి ఆడ అమ్మా నాన్న ఎంత కుపలైతూ ఉంటారు.
సూపర్, మీరు కూడా ట్రై చేయండి.